హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఏదైనా కారంగా స్పైసీగా తినాలి అనుకుంటే ట్రై చేయండి. అలాగే రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ అయితే ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. అందులో 1 స్పూన్ జీలకర్ర వేయండి. అలాగే 3 లేదా 4 లవంగ మొగ్గలు వేసుకోండి. మిరియాలు 4 లేదా 5 వేసుకొని, స్పైసీ ఎక్కువ కావాలంటే వేసుకోండి, లేదు అంత తినలేము అంటే తగ్గించుకోండి. ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసేయండి. వీటిని మెత్తగా మిక్సీ పట్టేయండి. అదే గిన్నెలో కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేను 1.5 స్పూన్ కారాన్ని అయితే వేసుకున్నాను. అలాగే సాల్ట్ని కూడా వేసుకోండి. 1 స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేయండి. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు, 4 లేదా 3 ఎండుమిర్చి, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు కూడా వేసుకోండి. అలాగే మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటున్నారో అన్ని గుడ్లను అయితే యాడ్ చేసుకోండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. నేనైతే 3 గుడ్లు తీసుకున్నాను. 4 స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక అందులో జీలకర్రను వేసేయండి. జీలకర్ర వేగింది అనుకున్న తర్వాత ఆవాలను కూడా వేసుకోండి. అలాగే పచ్చెనపప్పును కూడా వేసుకోండి. మినప్పప్పును కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగేంత వరకు వేపుకోండి. అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకుని కొంచెం సేపు వేగనివ్వండి. ఇవన్నీ వేగాయి అనుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసేయండి. ఉల్లిపాయలను కూడా వేసుకోండి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కంపల్సరీ అయితే ట్రై చేయండి, రెసిపీ సూపర్ ఉంటుంది. ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. అలాగే కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేది బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి.
అందులో చిటికెడు పసుపును కూడా వేసుకోండి. పసుపు కూడా కొంచెం వేగేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఉల్లిపాయలు అన్నిటిని పక్కకు తీసేయండి. ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లను పగల కొట్టుకుని వేసుకోండి. మధ్యలో వేయండి గుడ్లు అనేవి, ఆయిల్ ఉంటుంది కాబట్టి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. వేసిన కొంచెంసేపటి వరకు కదపకండి గుడ్లని. మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. ఈ విధంగా అయ్యింది అనుకున్న తర్వాత అట్టులా తీసి తిరగేయడానికి ట్రై చేయండి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకోకండి, పెద్ద ముక్కల్లాగా ఉంచుకోండి. గుడ్డంతా బాగా వేగింది అనుకున్న తర్వాత మాత్రమే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేయండి. గుడ్డు మొత్తం రెండు వైపులా వేగిపోవాలి. అప్పటి వరకు అటు ఇటు తిప్పుతూ వేపుకోండి. అలాగే ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. మొత్తం పూర్తిగా వేగింది అనుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టిన వెల్లుల్లి కారాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మొత్తం కలిసిపోవాలి కారం అనేది. గుడ్డుకు బాగా పట్టాలి. చూసుకోండి, ఉండ ఉండలా ఉండిపోతుంది వెల్లుల్లి కారం అనేది. కలుపుతూ ఉండాలి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, కంపల్సరీ అయితే ట్రై చేయండి. అంతే, కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.